హలో అందరికీ నమస్తే, welcome back to my channel Bhagyalakshmi vlogs. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. గంగవల్లి కూర మామిడికాయ పప్పు అండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది కర్రీ అయితే. చూడండి, నేను తింటూ ఉంటే నాకు ఆ టేస్ట్ నచ్చి చాలా బాగుంది అని చెప్పేసి నాకు నేనే అనుకుంటున్నాను, స్మైల్ ఇస్తున్నాను. గంగవల్లి ఆకు, మామిడికాయ, టమాటాలు వేసానండి. 2 టమాటాలు వేసి కందిపప్పు నానబెట్టేసుకున్నా. చూడండి, మామిడికాయలు టమాటా ఎంత బాగుందో తెలుసా కర్రీ అయితే. ఒకసారి ఇలాగ తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పచ్చిమిర్చి, ఆనియన్స్, మామిడికాయ, 2 టమాటాలు మంచిగా అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. అన్నీ కట్ చేసుకొని నేను ఒక అరగంట ముందు కందిపప్పు అనేది నానబెట్టేసుకున్నాను. నానబెట్టుకుంటే మాది పొట్టుపప్పు అండి, కొంచెం నానితే పొట్టు అనేది వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి పప్పు ముందే నానబెట్టేసుకున్నాను. నానబెట్టేసి దాంట్లోకి అన్నీ వేసుకున్నానండి. టమాటాలు, మామిడికాయ, ఆనియన్స్, పచ్చిమిర్చి, గంగవలాకు, ఒక 2 చుక్కల ఆయిల్, అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం కారము, ఉప్పు అండి. అన్నీ వేసేసుకొని మంచిగా ఒకసారి తిప్పేసానండి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 4-5 విజిల్స్ అయితే రానివ్వాలండి. పెట్టేసి 4-5 విజిల్స్ వచ్చిందంటే మనకి పప్పు అనేది ఉడికిపోతుంది. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉందండి పప్పు అయితే. ఒకసారి ట్రై చేయండి, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఆకు ఎలా ఉంటుందో అని కొంతమంది అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, ఒకసారి చూడండి. పప్పు మంచిగా ఉడికిపోయిందండి. ఒక 4 విజిల్స్ అలా పెట్టేశాను. ఉడికిన తర్వాత కూడా మామిడికాయ ఆకులు కొంచెం అలాగే ఉండిపోతాయి కదా, పప్పు గుత్తితోని మంచిగా రుద్దేసేయాలి. మెత్తగా అయిపోతే దాంట్లో మొత్తం కలిసిపోతుంది. పిల్లలు ఏంటంటే ఆకులు ఏరేస్తూ ఉంటారు, టమాటాలు ఏరేస్తూ ఉంటారు కదా. ఇలా మనం చేసినామనుకో, గుజ్జు గుజ్జు చేసినామనుకో వాళ్ళు ఇష్టంగా తింటారు, మంచిగా ఉంటాయి, వాళ్ళకి కనిపించవు. మా చిన్నోడైతే మొత్తం ఏరేస్తూనే ఉంటాడు. అందుకని అలా ఆకులు కూడా అందులో మెదిపేలాగా చేసేసుకోవాలి. చేసేసుకొని అంతే ఇక పక్కకు పెట్టేసుకోవాలి. మనకు ఎలా ఉండాలి, చిక్కగా ఉండాలా పల్చగా ఉండాలా అనేది మనం చూసుకోవాలి. అది తాలింపు వేసుకోవాలండి. ఎల్లిపాయలు మంచిగా దంచుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకొని పోపు గింజలు, ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలండి దంచుకొని, టేస్ట్ అనేది బాగుంటుంది పోపుకి.
మంచిగా వేగనివ్వాలి పోపును కూడా, పోపులోనే ఉంటుంది టేస్ట్ కూడా. ఎండుమిర్చి కరివేపాకు వేసుకొని నేను అందులోనే కొత్తిమీర వేసేస్తున్నానండి. బాగుంటుంది పోపులో కొత్తిమీర వేస్తే, ఎప్పుడైనా ట్రై చేయండి. కొంచెం పసుపు అందులో పప్పులో కూడా వేసాను కదా, దీంట్లో కొంచెమే వేసుకున్నాను. పోపుకి వేసుకొని తాలింపు వేసుకోవడమే. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.